జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా అండి. ayodhya నుంచి వచ్చినటువంటి, అంటే సాక్షాత్తు రాములు వారి స్వామివారి దగ్గర నుంచి వచ్చినటువంటి అక్షింతలను ఏ విధంగా పూజించాలి పూర్తి సమాచారంతో ఈ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నానండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అందుతుంది. మనందరికీ తెలిసిన విషయమే కదా అండి, january 22వ తేదీన 2024వ సంవత్సరంలో అద్భుతమైనటువంటి రోజండి. ఈ రోజున 500 ఏళ్ల తర్వాత శ్రీరామచంద్రమూర్తి బాలరామునిగా మళ్ళీ జనించడం అనేది జరుగుతుందండి. స్వామివారికి సంబంధించిన పునఃప్రతిష్టాపన కార్యక్రమాలన్నీ మనకి ఆల్రెడీ ayodhyaలో అన్నీ జరుగుతూ ఉన్నాయండి. ayodhyaలో స్వామివారు మళ్ళీ తిరిగి శ్రీరామచంద్రమూర్తిగా పాలన సాగించేందుకైతే మళ్ళీ వస్తున్నారండి. ఈసారి పరిపాలన అనేది ధర్మ పరిపాలన అండి. రామరాజ్యం మళ్ళీ వస్తుంది అన్న సంతోషంతో యావత్ భారత్ మొత్తము జై శ్రీరామ్ అనే నామంతో మారుమ్రోగిపోతూ ఉందండి. ప్రతి ఇంటికి కూడా శ్రీరామచంద్రమూర్తి వస్తున్నాడు అని సంకేతంగా కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ఇప్పటికే ప్రతి ఒక్క ఇంటికి ayodhya నుంచి శ్రీరామాలయ ట్రస్ట్ వారు శ్రీరామ అక్షింతలను పంపడం అనేది జరిగిందండి. ఈ అక్షింతలు ఈ పాటికే ప్రతి ఒక్క ఇంటికి కూడా చేరాయి అని నేను అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు అక్షింతలు రాలేదు అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బాధపడకండి. తప్పకుండా ఆ రాముల వారు మీ దగ్గరికి మీ అక్షింతలను తప్పకుండా పంపిస్తారండి. ఒకవేళ అక్షింతలు రాని వాళ్ళు ఏం చేయాలి అంటే, మీ దగ్గరలో ఉండేటువంటి ఏదైనా దేవాలయంలో దేవాలయ పెద్దలు ఉంటారు కదండి, వాళ్ళతో కానివ్వండి, లేదా మీ ఇంటి పక్కన ఎవరైనా సరే ఉంటే వాళ్ళను కూడా అడిగి మీరు కొద్దిగా అక్షింతలను మీరు ఇంట్లోనే కొద్దిగా అక్షింతలను మీరు ప్రిపేర్ చేసుకొని ఎవరైనా సరే వాళ్ళు ఇస్తే కనుక మీరు అందులో మీరు అక్షింతలను వేసుకొని వృద్ధి అనేది చేసుకోవచ్చండి. ఈ అక్షంతలు ప్రతి ఇంటికి పంపడానికి ఒక రీజన్ అయితే ఉందండి. అదేంటంటే ayodhyaలో శ్రీరాములు వారి విగ్రహ ప్రతిష్టాపన అంటే సాక్షాత్తు కలియుగాంతం అంతా అయిన తర్వాత 500 ఏళ్ల తర్వాత ఎందరో మహానుభావుల కృషి వలన మనకి ఈ రోజున ayodhyaలో మళ్ళీ శ్రీరామ జనించడం అనేది, శ్రీరామచంద్ర పరిపాలన అనేది మనకి రావడం ఎంతో విశేషం కదా అండి. ఆ స్వామివారిని దర్శించుకునేందుకు ఈ రోజున ప్రతి ఒక్కరూ దేశం మూలలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా వస్తూ ఉంటే వాళ్ళందరూ అలా దర్శనం చేసుకునేటప్పుడు చాలా ఇబ్బందులకి గురవుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళందరి కోసము ఈ అక్షింతలు సాక్షాత్తు ఆలయ ట్రస్ట్ వారు అంటే శ్రీరాముడి దగ్గర నుంచి ఈ అక్షింతలను ప్రతి ఒక్క ఇంటికైతే పంపడం అనేది జరుగుతుందండి.
నాకైతే ఈ akshinthalu జనవరి 6వ తేదీ శనివారం రోజున సాయంత్రం అయితే ఈ akshinthalu అంటే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తే మా ఇంటికి శనివారం రోజైతే వచ్చారండి. నేను ఈ అక్షింతలను ఎలా తీసుకున్నానో కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో లైవ్ వీడియో అనేది చేశానండి. ఆ రోజు మా ఇంటికి akshinthalu ఆ రూపంలో వచ్చాయి అని ప్రతి ఒక్కరికి తెలియచేశానండి. ఈ akshinthalu ఇంటికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ akshinthalu మనకి ఎలా ఇస్తారు అంటే, మనము ఇంట్లో కొద్దిగా అక్షింతలను అయితే మనం చేసుకోవాలండి. ఒక ప్లేట్లో పెట్టుకొని మనం ఎవరైతే మనకి ఈ అక్షింతలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో వాళ్ళు మనకి ayodhya నుంచి వచ్చినటువంటి కలుషంలోని అక్షింతలను కొద్దిగా అయితే మన దగ్గర ఉన్నటువంటి అక్షింతల్లో అయితే కలుపుతారండి. మనము వాటిని మన దగ్గర ఉన్నటువంటి అక్షింతల్లో వృద్ధి అనేది చేసుకోవాలి. మనం మొదటగా ఇంటికి వచ్చిన తర్వాత ఈ అక్షింతలను మాత్రం తప్పకుండా దేవుని దగ్గరే మనం పెట్టుకోవాలండి. ఎక్కడంటే అక్కడైతే పెట్టుకోకండి ఖచ్చితంగా. ఎందుకంటే సాక్షాత్తు శ్రీరాములు వారే మనకి ఆహ్వానంగా నాకు విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది, ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే అని సాక్షాత్తు ఆ స్వామివారే ప్రతి ఒక్క ఇంటికి ఈ అక్షింతల రూపంలో అయితే వచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇదే విధంగా మీరు ప్రతి ఒక్కరూ అనుకోండి, స్వామివారు మా ఇంటికి వచ్చారు ఈ అక్షింతల రూపంలో, కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఈ అక్షింతలను అయితే మనం ఎత్తిపెట్టుకోవాలి అని ఒక నమ్మకంతో ఈ అక్షింతలను అయితే మీరు జాగ్రత్త అనేది చేసుకోండి. ముందుగా మీరు ఈ akshinthalu వచ్చిన తర్వాత దేవుని మందిరంలో అంటే దేవుని ఫోటో దగ్గర పెట్టుకొని ఆ రోజున మీరు దీపారాధన అనేది చేసుకోవాలండి. మనకు ఆల్రెడీ ayodhyaలో పునఃప్రతిష్టాపనలు అనేటివి జరుగుతున్నాయి కదండి. మనకి ఆల్రెడీ ఒక 1 మంత్ నుంచి అయితే మనకి జరుగుతున్నాయండి. ఈ అక్షింతల పంపిణీ అనేది అయిన తర్వాత అంటే జనవరి 16వ తేదీ నుంచి జనవరి 22వ తేదీ వరకు అంటే మనకి సరిగ్గా 7 రోజులు టైం అయితే ఉంటుందండి. ఈ 7 రోజులలో మనకి ayodhyaలో ఎంతో వైభవంగా విశేషంగా ఎంతో శక్తివంతమైన పూజలు అనేటివి జరుగుతూ ఉంటాయి. మీరు జనవరి 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు దేవుని మందిరంలోనే అంటే మీ ఇంట్లో ఉండేటువంటి పూజా రూమ్లోనే ఈ అక్షింతలను పెట్టుకొని ఉదయం సాయంత్రం నిత్య దీపారాధన అనేది చేయండి. 22వ తేదీన మధ్యాహ్నం మీరు జనవరి 22వ తేదీ 2024వ సంవత్సరంలో సోమవారం రోజున పుష్య శుక్ల ద్వాదశి తిథిన రోజున మనకి 11 గంటల నుంచి 1 గంట లోపల టైం అయితే బాగుందండి. మనకి ayodhyaలో అభిజిత్ లగ్నంలో మనకి అంటే 12 గంటల సమయంలో విగ్రహ ప్రతిష్టాపన అనేది జరుగుతుంది. ఆ సమయంలో మీరు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లోనే శ్రీరామచంద్రమూర్తికి పూజ అనేది చేసుకొని ఈ అక్షింతలను మీరు మీ అంతట మీరు స్వామివారి దగ్గర తాకించి మీ తలపైన అయితే వేసుకోవాలండి. అలానే మీ పిల్లలకు చిన్నవారికి దీవించడము, అలానే భర్త దగ్గర ఆశీస్సులు దీవెనలు అనేటివి తీసుకోవచ్చండి. ఈ అక్షింతలను పూజ అంతా అయిన తర్వాత బీరువాలో అయితే పెట్టుకోవచ్చండి. ఎందుకంటే బీరువాలో లక్ష్మీ స్థానం కాబట్టి అక్కడ మనము ఈ శ్రీరాముని akshinthalu పెట్టుకోవడం వలన వృద్ధి అనేది చెందుతుందండి.
పిల్లలు పుట్టినరోజున కానివ్వండి, ఎవరైనా సరే పెళ్ళిళ్ళు, అలా ఎవరైనా సరే మన ఇంటికి ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు ఈ అక్షింతలను అయితే మనము వాళ్ళకి దీవెనలుగా అయితే ఇవ్వచ్చండి. అంత శక్తివంతమైనటువంటి అక్షింతలండి. మీరు ఒకవేళ ఈ అక్షింతలు సరిపోవట్లేదు అనుకున్నప్పుడు ఇంకొద్దిగా అక్షింతలను మీరు ప్రిపేర్ చేసుకొని కొద్దిగా పసుపు, నెయ్యి, అలానే విరగని బియ్యం అండి. విరిగిపోయినటువంటి బియ్యంతో అయితే అక్షింతలు అయితే చేయకూడదు. మనకి విరగని బియ్యంతో మనము అక్షింతలు అనేటివి చేసుకొని అందులో ఈ పూజ చేసినటువంటి అక్షింతలను మనము కలుపుకొని వృద్ధి అనేది చేసుకొని ఏదైనా సరే ఒక బాక్స్లో పెట్టుకొని ఎయిర్ కంటైనర్ బాక్స్లో మనం పెట్టుకుంటే సరిపోతుందండి. మీరు ఈ అక్షింతలను బీరువాలో పెట్టుకొని ఎక్కువ రోజులు కూడా మీరు నిల్వ చేసుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో అయితే పూజ ఎలా చేయాలో నేను మీకు ఆల్రెడీ విజువల్స్ అన్నీ చూపిస్తున్నాను కదా అండి. ముందుగా మీరు పూజా రూమ్లో ఒక పీఠం అనేది ఏర్పాటు చేసుకోండి. ఖచ్చితంగా పీఠం ఏర్పాటు చేయాలి అంటే అలా ఏం లేదండి. మీరు పూజా రూమ్లోనే మీ దగ్గర రాముల వారి ఫోటో ఉంటే రాముల వారి ఫోటో అనేది పెట్టుకోవచ్చండి. ప్రత్యేకంగా శ్రీరాముల వారికి పట్టాభిషిక్తుడైనటువంటి ఫోటో ఉంటుంది కదా అండి, ఆ ఫోటోనైతే పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఈ విధంగా నా దగ్గర రాముల వారి స్వామి ఫోటో ఉంది కాబట్టి ఫోటో పెట్టుకొని నేను ప్రత్యేకంగా ఈ పూజలో స్వామివారికి వస్త్రధారణ అనేది చేశానండి. ఈ కండువా వచ్చేసి నాకు 50 రూపీస్ అయితే పడిందండి. ఎందుకంటే ఈ రోజున ఎంతో ప్రత్యేకమైన రోజు కదా అండి. 500 ఏళ్ల తర్వాత మళ్ళీ మనల్ని ధర్మ పరిపాలనలో సాధించడానికి ఆ శ్రీరామచంద్రమూర్తి స్వయంగా బాలరాముని అవతారంలో ayodhyaలో ఈ రోజున విగ్రహ ప్రతిష్టాపన అంటే పునఃప్రతిష్టాపన అనేది జరుగుతుంది కాబట్టి ఈ రోజున ప్రత్యేకంగా స్వామివారి కోసం నేను ఒక కొత్త కండువనైతే వస్త్రంనైతే నేను సమర్పించానండి. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి దళాలతో నేను అష్టోత్తర శతనామావళి పూజను జరుపుకున్నాను. మీరు ఒకవేళ అష్టోత్తర శతనామావళి ఏమీ మంత్రాలు తెలియని వాళ్ళు ఆ సమయంలో మీరు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ మంత్రాన్ని అయితే మీరు జపించుకోవచ్చండి. నేను మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను. ఒకవేళ ఈ మంత్రం కూడా చెప్పలేని వాళ్ళు శ్రీరామ తారక మంత్రం అనేది ఉంటుందండి. రామ్ రామాయ నమః ఈ మంత్రం వచ్చేసి మనకి శ్రీరామ తారక మంత్రం అండి. ఇది కూడా మీరు పఠించవచ్చండి. శ్రీరామ అమృత మంత్రం అనేది కూడా ఉందండి. అదేంటంటే శ్రీరామ రామ శ్రీరామ రామ శ్రీరామ రామ ఈ మంత్రం వచ్చేసి శ్రీరాముని యొక్క అమృత మంత్రం అండి. ఈ మంత్రాన్ని కూడా మీరు పఠిస్తూ స్వామివారి దగ్గర పెట్టినటువంటి అక్షింతల మీద మీరు కొద్దిగా పుష్పాలతో కానివ్వండి, లేదా మీరు తులసి దళాలతో మీ దగ్గర అందుబాటులో ఏవి ఉంటే వాటితో మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. పూజ అంతా అయిన తర్వాత స్వామివారికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించాలి. నైవేద్యంగా నేను రాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి పానకంని, వడపప్పుని, అలానే పులిహోరని నేను నైవేద్యంగా అయితే పెట్టుకున్నానండి. మీ శక్తి కొలది మీరు నైవేద్యాలను మీరు పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా ఇది పెట్టాలి అది పెట్టాలి అన్న నియమం అయితే ఏం లేదండి.
మరొక ముఖ్య విషయం ఏంటంటే మనకి ayodhyaలో శ్రీరాముని ఆలయ ట్రస్ట్ వారందరూ మనకి ఒక సందేశాన్ని అయితే తెలియచేశారండి. అదేంటంటే జనవరి 22వ తేదీన సాయంత్రం 5 దీపాలను మనము మన ఇంటి బయట అంటే గడపకి ఇరువైపులా ఒక దీపం వచ్చేసి తులసి కోట దగ్గర మనము, అలానే దేవుని మందిరంలో మనము దీపాలను అనేటివి ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా 5 దీపాలను తప్పకుండా పెట్టుకోవాలి అని అయితే మనందరికీ ఒక సందేశాన్ని తెలియజేశారండి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కుదిరినంత వరకు 5 దీపాలతో మీరు ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ దీపాలను మీరు ఇంటి బయట అంటే గడపకు బయట మీరు దీపాలు అనేటివి వెలిగించుకొని ఆ స్వామివారిని ప్రతి ఒక్క ఇంటిలోకి ఆహ్వానించాలి. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి వారు 14 ఏళ్లు వనవాసానికి వెళ్ళి తిరిగి ayodhyaకి తిరిగి వచ్చిన తర్వాత ప్రజలందరూ ఎంతో సంతోషంగా నూతన వస్త్రధారణతో అలానే దీపకాంతులతో బాణాసంచాలతో స్వామివారికి ఆహ్వానం పలుకుతూ ఎలా అయితే వాళ్ళు ఆ కాలంలో సెలబ్రేషన్ అనేది చేసుకున్నారో ఇప్పుడు మనకి 500 ఏళ్ల తర్వాత మళ్ళీ మనకి ayodhyaలో స్వామివారు మళ్ళీ తిరిగి వస్తున్నారు. కాబట్టి ఈ జనవరి 22వ తేదీన ప్రజలందరూ కూడా కొత్త బట్టలనేటివి ధరించి ఆ రోజున మన ఇంటిని దీపకాంతులతో అయితే నింపుకోవాలండి. ఖచ్చితంగా మీరు 3 దీపాలే పెట్టాలి, 2 దీపాలే పెట్టాలి అని అయితే ఏం లేదండి. మీ శక్తి కొలది మీరు దీపావళి పండుగను మనం ఎలా జరుపుకుంటామో అంటే విరామ రక్ష సర్వజగద్రక్ష అని చెప్తారు కదండి. ఆ రాముని రక్ష కోసం మనము మన ఇంటిని మొత్తము కూడా మనము దీపకాంతులతో ఆ స్వామివారిని మనము ఈ భూలోకంలోకి ఆహ్వానిస్తూ మనము దీపాలనేటివి వెలిగిస్తూ సంతోషంగా మనం వ్యక్తపరచాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరూ కూడా మీకు తెలిసిన వాళ్ళతో పంచుకోండి. ఎందుకంటే ఈ జనవరి 22 అనేది చాలా అద్భుతమైన రోజండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా పూజలు అనేటివి చేసుకొని ఆ రాముని ఆశీస్సులన్నీ మీ అందరికీ, మీ కుటుంబంకి, మీ ఇంటిల్లిపాది ఉండాలి అని ఆ శ్రీరామచంద్రమూర్తిని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మరొక ముఖ్యమైన విషయం అండి. అదేంటంటే జనవరి 16వ తేదీ నుంచి జనవరి 22వ తేదీ వరకు మనకి 7 రోజులైతే టైం ఉంటుందండి. ఈ 7 రోజులు ఆల్రెడీ చెప్పాను కదండి, ayodhyaలో శ్రీరాముని ఆలయంలో విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పూజలు అనేటివి జరుగుతూ ఉంటాయండి. ఈ జనవరి 16వ తేదీన ayodhyaలో వేద పండితులతో సర్వప్రాయచిత్త హోమం, దశవిధ స్నానం అనేది జరుగుతుందండి. జనవరి 17వ తేదీన స్వామివారికి విగ్రహాలనేటివి ayodhya మొత్తము ఉత్సవం అనేది ఊరేగిస్తారండి. జనవరి 18వ తేదీ వాస్తు పూజా కార్యక్రమాలు అనేటివి జరుగుతాయి. జనవరి 19వ తేదీ నవగ్రహ స్థాపన, అగ్ని స్థాపన అనేది జరుగుతుంది. జనవరి 20వ తేదీ ఈ రోజున ప్రత్యేకంగా సరయూ నది అంటే మనకి ayodhya దగ్గరలో ఉండేది సరయూ నదే కదండి. ఈ సరయూ నదిలో పవిత్రమైన జలంతో ఆలయంలో గర్భగుడిలో మొత్తము కూడా పరిశుభ్రం అనేది చేస్తారండి. జనవరి 21వ తేదీన 125 కలశాలలో అంటే నదులలోటి జలాన్ని 125 నదీ జలాలతో కలశాలతో దివ్య స్నానం అనేది జరుగుతుందండి స్వామివారి విగ్రహానికి. జనవరి 22వ తేదీన ప్రత్యేకంగా ఈరోజు సోమవారం రోజు మధ్యాహ్నం అభిజిత్ లగ్నంలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన అనేది జరుగుతుందండి. ఇదండి ఈ ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ తెలియచేయాలి అని నేను మీకు షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ తెలుసుకొని జనవరి 22వ తేదీన సోమవారం రోజున మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ రోజున నాన్ వెజ్ అనేది తినకుండా మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. ఉపవాసం అనేది అవసరం లేదండి. మీరు సాత్వికంగా ఏదైనా సరే భోజనం అనేది తీసుకొని మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఇదండి ఈ వీడియోలో జనవరి 22వ తేదీన ayodhya నుంచి వచ్చినటువంటి అక్షింతలను ఏం చేయాలి, ఎలా పూజ చేయాలి, ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అందించానండి. మీకు ఇంకా ఎవరికైనా సరే ఈ వీడియో మీద సందేహాలు ఉంటే మీరు కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.